కరీంనగర్ పట్టణంలో హెయిర్ అండ్ మేకప్ రంగంలో నైపుణ్యాలు పెంపొందించేందుకు నిర్వహించిన one day look and learn seminar అందరి దృష్టిని ఆకర్షించింది. డిసెంబర్ పంతొమ్మిదిన శివానగర్ బైపాస్ రోడ్లోని వసుంధర కన్వెన్షన్ హాల్ వేదికగా ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సెమినార్కు అంతర్జాతీయ స్థాయి మేకప్ ఆర్టిస్ట్ మిస్ సోనికా ఆకుల, సెలబ్రిటీ హెయిర్ ఎక్స్పర్ట్ మిస్టర్ హారే, కరీంనగర్ బ్యూటీ అసోసియేషన్ అధ్యక్షురాలు మిస్ పి రూప ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బ్యూటీ రంగంలో తాజా ట్రెండ్స్, ఆధునిక టెక్నిక్స్ పై ప్రత్యక్ష ప్రదర్శనలతో శిక్షణ అందించారు.
మేకప్ ఇప్పుడు కొరియన్ గ్లాస్ ఫేషియల్ అంటారు. కొరియన్ వాళ్ళ స్కిన్ ఎలా ఉంటుంది, మన స్కిన్ ఎలా ఉంటుంది అంటే జస్ట్ మనకు అదొక ఏమంటారు చేసుకుంటే ఒక పేరు మాత్రమే, దానివల్ల మనం కొరియన్స్ లాగా అయిపోతా ఉంటే అది ఛాన్స్ లేదు. ఆ, మన నా గ్లాస్ మేకప్ లాగా వేయగానే మనం కాజల్ అగర్వాల్ లాగా అయిపోతుంటే కాదు. మన స్కిన్ పైన ఎక్కువ ఫేషియల్ హెయిర్ ఉంటుంది, అది అందరూ గమనించాలి. ఏంటంటే స్కిన్ క్లయింట్ ఒకవేళ కొంచెం గ్లాసీ కావాలంటే కొంచెం హైలైటర్, హైడ్రేటింగ్ స్ప్రే, మాయిశ్చరైజర్, అంటే మన వాళ్ళ స్కిన్ కి సూట్ అయ్యేటట్టు ఎంతవరకు చేయగలమో అంతవరకు మాత్రమే చేయగలుగుతాం. అర్థమైంది కదా? ఇది ఫస్ట్ మనం బిలీవ్ చేయాలి. తర్వాత క్లయింట్ కి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. లేదంటే మీది ఆయిలీ స్కిన్, లేదంటే నా స్కిన్ మీద ఇంత పిగ్మెంటేషన్ ఉంది, మనకి ఇవి సూట్ అవ్వవు, లేదా ఎంతవరకు సూట్ అవుతుంది, ఎంతవరకు మనం చేయగలమో చేస్తాం. ఇన్స్టాగ్రామ్ లో కానీ యూట్యూబ్ లో కానీ ఎవరైనా సరే గ్లాస్ స్కిన్ అనగానే ఫేర్ స్కిన్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మీద హెవీ కాజల్స్ ఎవరు అడగరా. ఫస్ట్ క్లయింట్ కి మీరు మనీ సంపాదించాలనుకుంటున్నారా, జస్ట్ ఫర్ షో ఆఫ్ కోసమా, మనం దేనికోసం నేర్చుకుంటాము నేర్చుకుంటున్నాము అది మనకు ఒక ఐడియా ఉండి ఉండాలన్నమాట. బ్రైడల్ మేకప్ ఆర్టిస్ట్ అనగానే మనకి న్యాచురల్ గా చేయడం రావాలి, లాంగ్ స్టే ఉండాలి. ఓకేనా? అవ్వదు. ఎక్కడైతే మనకు ఆయిల్ ప్రొడ్యూస్ అవుతుందో కొంచెం ఎక్కువ పౌడర్ తోటి లాక్ చేయండి. సో మేకప్ లాంగ్ స్టే ఉంటుంది. క్లయింట్ అడిగి వాళ్ళు ఓకే అంటే లెన్స్ అప్లై చేసి వాటర్ లీక్ అవుతూ ఉంటుంది, వస్తూ ఉంటాయి. అవి అయ్యేంత వరకు, డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసి తర్వాత మేకప్ స్టార్ట్ చేయాలి.
అయితే ఒకవేళ ఫస్ట్ మర్చిపోతారు, లాస్ట్కు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారు మేడం, ఎట్లా చేయాలి?
పెట్టండి పెట్టండి, ఏం కాదు. ఇప్పుడు లాస్ట్ ఇప్పుడు నేను వడ్డాణం మర్చిపోయారు, లాస్ట్ లో రిక్వెస్ట్ చేశారు, అక్కడ దూరం వెళ్ళిపోయారు, ఇస్తే పెట్టడమే. ఏమైనా చిన్న చిన్నగా అప్పుడు వాటర్ వస్తున్నాయంటే పైకి చూడమనాలి, ఇయర్ బడ్ పెట్టుకోవాలి. ఆ వాటర్ ని స్క్వీజ్ చేస్తూ ఉంటాయి, చిన్న ఇయర్ బడ్ ఐస్ దగ్గర పెట్టాలి. ఇందాక తనకు వాటర్ వస్తుంది, మీరు నోటీస్ చేశారు కాజల్ పెట్టగానే. అప్పుడు నేను ఏం చేశాను, పైకి చూసి టిష్యూ పేపర్ తోటి ట్యాప్ చేశాను, ఆ వాటర్ స్క్వీజ్ చేస్తుంది, పీల్చుకుంది. ఇంకా అంతే చేయగలం.
అఫోర్డబుల్ లెన్స్ చెప్పండి.
అఫోర్డబుల్ లెన్స్ వచ్చేసరికి పిఏసి లెన్స్ బాగుంటాయి, పిఏసి తర్వాత ఫ్రెష్ లుక్. ఫ్రెష్ లుక్ ఇవి ఏంటంటే ఇచ్చింగ్ కానీ ఇరిటేషన్ కానీ రావు. మార్కెట్ లో యాభై రూపాయలు ముప్పై రూపాయలు కూడా దొరుకుతాయి. అవి పెడితే ఏంటంటే రెడ్ అయితే అయితే స్వెల్లింగ్ అవుతుంది.
హాయ్ హలో అండి, నేను మీ గద్ద మానస, Janani beauty academy from Mancherial. So ఈరోజు తెలంగాణ బ్యూటీ అసోసియేషన్ తరఫున ఒక సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సెమినార్లో మేకప్, హెయిర్ స్టైల్ అండ్ వార్ట్స్ రిమూవ్కు సంబంధించిన పూర్తి నాలెడ్జ్ని ఇవ్వడం జరిగింది. మేకప్ చెప్పడానికి సోనికా మేడం గారు సోనికా బ్యూటీ అకాడమీ నుంచి వచ్చారు and hair styles Hari sir గారు వచ్చారు. సో ఈ సెమినార్స్ అన్నీ కూడా అతి తక్కువ ధరలో ప్రజలందరికీ అందించడానికి, బ్యూటీషియన్స్కి మేలు జరగడానికి ఈ సెమినార్స్ అన్ని కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇది తెలంగాణ బ్యూటీ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. Thank you అండి. తెలంగాణ బ్యూటీ అసోసియేషన్ రూపా మేడం గారు ఆర్గనైజ్ చేశారండి. ప్రజెంట్ రూపా మేడం గారు తెలంగాణ బ్యూటీ అసోసియేషన్ తరఫున అతి తక్కువ ధరలో makeup and hair style and warts రిమూవ్కి సంబంధించిన ట్రీట్మెంట్, ఇవన్నీ ప్రోగ్రామ్స్ కూడా అతి తక్కువ ఎంట్రీ ఫీజుతో బ్యూటీ అసోసియేషన్ ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. దీనికి ముఖ్య international makeup artist Sonika madam గారు వచ్చారు. దాంతోపాటు హెయిర్ స్టైలిస్ట్ హరి సార్ గారు వచ్చారు. ఈ బ్యూటీ అసోసియేషన్ ద్వారా నిర్వర్తించే ఈ ఏవైతే ఈ సెమినార్కి సంబంధించినవి ఉన్నాయో ఇవన్నీ కూడా అతి తక్కువ ధరలో అందరి బ్యూటీషియన్స్కి అందుబాటు ధరలో ఎంట్రీ ఫీజులు పెట్టి ఆర్గనైజ్ చేయడం జరుగుతుందండి. ఇది ఆర్గనైజ్ చేసిన బ్యూటీ అసోసియేషన్ రూపా మేడం గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. సో వీళ్ళకి స్పెషల్ thanks.
ఒక ఫైవ్ సెమినార్స్ కండక్ట్ చేశాను. ఇందులో టూ థౌజండ్ ఎబో మెంబర్స్కి నేను ఒక సోషల్ సర్వీస్ లాగా కొన్ని సెమినార్స్ కండక్ట్ చేసి వాళ్ళకు నేను సోషల్ వర్క్ లాగా వాళ్ళకు ఒక నాలెడ్జ్ని గెయిన్ చేయడం కోసమని నేను ఈ ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మనకి ఈ రోజు ముఖ్య అతిథిగా సోనికా అకాడమీ నుంచి ఇంటర్నేషనల్ మేకప్ ఆర్టిస్ట్ వచ్చారు. వీళ్ళు మనకి స్కిన్ నాలెడ్జీ కానీ, స్కిన్కి ఎలాంటి ప్రోడక్ట్స్ వాడాలి, స్కిన్ ఎలా అయితే ఎలా ఉంటుంది అని వాళ్ళు మనకి డీప్ డీప్గా నాలెడ్జ్ ఇవ్వడానికి వచ్చారు. డెప్త్ నాలెడ్జ్ చెప్పి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. ఇంటర్నేషనల్ హెయిర్ డ్రెస్సర్ కూడా వచ్చారు. వాళ్ళు కూడా వాళ్ళకున్న నాలెడ్జిని అండ్ మనకు కొత్త కొత్త ట్రెండ్ హెయిర్ స్టైల్లను, ట్రెండ్ ట్రెండ్ హెయిర్ కట్లని చెప్పి మనకి ఈరోజు ఈ ప్రోగ్రాంలో ఈ త్రీ ఫిఫ్టీ మెంబర్స్కి మంచి నాలెడ్జ్ గెయిన్ చేసి నాలెడ్జ్ని ఇచ్చారు. కనుక మనం అందరము దీనికి
ఓకే, ఒకసారి కెమెరా దిక్కు చూడండి madam. Yeah, ready? Okay, done.
Program beauty association Roopa madam గారు ఆర్గనైజ్ చేశారు. ఇది చాలా మంది మేకప్ ఆర్టిస్ట్ ఎవరైతే హైదరాబాద్ వచ్చి క్లాసెస్ వినలేరు, అప్గ్రేడ్ స్కిల్స్ అనేది అప్గ్రేడ్ చేసుకోలేరు, వాళ్ళందరికీ ఈ సెమినార్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you రూపా గారు. ఇలాంటి సెమినార్స్ మీరు చాలా బాగా ఇంకా ఎన్నో మరెన్నో కండక్ట్ చేయాలి, చాలా మందికి యూజ్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ నాతో పాటు మా వార్ట్స్ కి ఆ వార్ట్స్ రిమూవింగ్ ఎలా చేయాలి, తర్వాత హెయిర్ కట్ ఎలా చేయాలి, ఫేషియల్స్ ఎలా చేయాలని చాలా మంది ఆర్టిస్టులు వచ్చాం. సో ఎలా ఉంది కరీంనగర్?
చూసారు కదా response. And thank you so much, Roopa madam.
Angle పేరు ఫ్రంట్ యాంగిల్. ఓకే, లేయర్స్ అనేది వాల్యూమ్ బూస్ట్, లైక్ మొత్తం హెయిర్ అంతా థిన్ అయిపోతుంది కదా, థిన్ ఉన్న వాళ్ళకి, వాల్యూమ్ కనిపించిన వాళ్ళకి మనం లేయర్స్ క్రియేట్ చేయొచ్చు. అది heavy layers and light layers two types ఉంటాయి దాంట్లో. సో మీ అందరికీ నేను డైరెక్ట్ సబ్జెక్ట్ వచ్చేస్తా. మీ అందరికీ మీ పార్లర్స్ లో ప్రతి క్లయింట్ సాటిస్ఫై అంటే సాటిస్ఫై అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళిపోయేలాగా ప్రతి క్లయింట్ యాక్సెప్ట్ చేసే హెయిర్ కట్ అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఓకే, ప్లీజ్ ఎవరు వెళ్ళకండి, కూర్చోండి. హెయిర్ హెయిర్ గురించి ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా వెయిట్ చేయండి. ఓకే, పని అంటే అడ్వాన్స్ వర్క్ నేర్చుకోవాలి, వాళ్ళు వెనుకబడి ఉన్న వాళ్ళని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, అంటే వర్క్ పరంగా గ్రో కావాలి, డెవలప్ కావాలి అని చెప్పి రూప గారు ఇక్కడ ఒక సెమినార్ కండక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో మేకప్, హెయిర్ కట్స్ తో పాటు ఇంకా మిగతా ప్రొడక్ట్స్ సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా జరిగింది. సో తనకి మనస్ఫూర్తిగా మనందరి తరపు నుంచి thanks చెప్పుకుందాము.
కూడా నమస్కారం. మరి రూపా గారు మా జాగృతి కుటుంబ సభ్యురాలు. మరి వారి ఆహ్వానం మేరకు మరి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారు నిర్వహించేటువంటి చాలా సెమినార్లో మా జాగృతి పక్షాన పాల్గొనడం జరిగింది. మీకోసం, అంటే బ్యూటీ పార్లర్ అసోసియేషన్ కోసం తపన పడేటువంటి రూపా గారు ఎప్పుడు కూడా, అంటే బ్యూటీ పార్లర్ అసోసియేషన్ బాగుండాలి, మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా బాగుండాలి, మేము కష్టపడి ఎదుగుతున్నటువంటి వాళ్ళం, ఈ సమాజంలో అవసరం.
Yeah.